ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణా కరుణాతరంగితీ దృతపాషాంకు అనిమారావృత అహమిత్యే విభావే భవాని శ్రీమాత్ర ప్రేక్షకులకి అలలితాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని ఆ స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు టాపిక్ గ్రహాల యొక్క మార్పు అందులో ముఖ్యంగా ధనాన్ని ఇచ్చేటువంటి శుక్రుడు ప్రస్తుతం గురువుతో కలిసి మిథునంలో ఉన్నాడు ఇరవై ఒకటో తేదీ సెప్టెంబర్ నుంచి ఆయన కర్కాటకంలోకి మారుతాడు శత్రు శత్రు స్థానం అది శుక్రుడికి అలాగే రవి కూడా మనకి చూసుకున్నట్లయితే ఈ యొక్క ప్రస్తుతం రవి కర్కాటకంలో ఉన్నటువంటి రవి పదిహేనో తేదీ నుంచి సింహంలోకి తన ఓన్ హౌస్ లోకి మారుతాడు అంటే ధనాన్ని ఇచ్చేటువంటి గ్రహం శత్రుక్షేత్రంలోకి క్షేత్రంలోకి పేరు ప్రఖ్యాతలని ఇచ్చేటువంటి గ్రహం ఈ యొక్క సింహంలోకి మారుతున్నప్పు ఎటువంటి ఫలితాలు ఉంటాయి ఎటువంటి విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి అంశాలు మరియు రెమెడీస్ ఏం చేసుకోవాలి పరిహారం ఏం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటివి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లేదా అమ్మవారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా రాశి గురించి తెలుసుకుందాం వృక్షిక లగ్నము వృచ్చిక రాశి మీ యొక్క లగ్నాధిపతి లాభంలో ఉన్నాడు మంచిదే అయితే ఇక్కడ మేజర్గా రెండు శుభగ్రహాలు ధనస్థానాన్ని చూస్తున్నాయి కాబట్టి వృచ్చికం వారికి ధనపరమైనటువంటి విషయంలో ఖచ్చితంగా కొంత వెసులుబాటు ఫ్రీ అవ్వడం అనేటువంటిది ఉంటుంది అయితే ఇక్కడ భాగ్యస్థానంలోకి ఇరవై ఒకటి సెప్టెంబర్ నుంచి శుక్రుడు భాగ్యంలోకి వస్తున్నాడు ఇది ఈ యొక్క స్థిర లగ్నాల వాళ్ళకి గమనించుకున్నట్లయితే శుక్రగ్రహం శుభగ్రహం భాగ్యంలో ఉండడం మంచిదే అందులో ఎటువంటి సందేహం లేదు అయితే స్థిర లగ్నాల వాళ్ళకి భాగ్యస్థానం బాధక స్థానం అవుతుంది కాబట్టి కొంతవరకు గురువుల ద్వారా లేకపోతే కొంత దేవతా దర్శనాలకు వెళ్ళినప్పుడు చేసే చిన్న చిన్న తప్పిదాల వల్ల ఇంట్లో నిత్య పూజ సంబంధించిన విషయంలో చేసేటువంటి మిస్టేక్స్ వాళ్ళు ఇబ్బంది వస్తూ ఉంటుంది కావున వృచ్చిక వారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి అయితే ఈ శుక్రుడు ఇరవై ఒకటి సెప్టెంబర్ నుంచి ఒక ఇరవై ఐదు రోజుల పాటు అక్కడ ఉంటాడు దాని తర్వాత రవి గనక చూసుకుంటే దశమంలోకి దశమాధికి రావడం ఇది చాలా గొప్ప విషయం అయితే ఇది ఇలా ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే మొట్టమొదటిగా చేసే ఉద్యోగంలో ఎప్పటి నుంచో గుర్తింపు రావట్లేదని ఇబ్బంది పడేటువంటి వారికి గుర్తింపు రావడము ప్రమోషన్స్ రావట్లేదు అని ప్రమోషన్స్ రావడము ఉద్యోగం రావట్లేదని ఇబ్బంది పడేటువంటి వారికి వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా ఉద్యోగం రావడం అనేటువంటిది ఇస్తుంది అయితే ఉద్యోగంలో కొంతవరకు ఈగో క్లాసెస్ కూడా ఉంటాయి దశమలో సహజంగా రవి ఉన్నప్పుడు కేతువు కూడా ఉన్నాడు కాబట్టి బట్ ఒకటేంటంటే గుర్తింపు ప్రమోషను మీకు ఉద్యోగం రావడం ఉద్యోగం కోసం చేసే ప్రయత్నం కూడా ఆదివారం మంగళవారం ప్రయత్నం చేయండి దశమ లాభస్థానాల్లో రవి కుజుడు ఉన్నారు కాబట్టి ఇది ఒక రకంగా రెండు పాపగ్రహాలు దశమ లాభాలు చాలా మంచిది ఇక మీరు నిత్యము చేయవలసింది కాలభైరవ అష్టకము దక్షిణామూర్తి స్తోత్ర పఠనం చేయండి అనేది ధర బాగుంటుంది చాలా మంది నన్ను అడుగుతుంది ఏంటంటే మీరు ప్రతి వీడియోలోని గోచారంలో గ్రహాలు మారడం కంటే కూడా జన్మజాతకం మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్తున్నారు కదా అసలు జన్మజాతకంలో ఎలాంటి అంశాలు తెలుస్తాయని చాలా మంది నన్ను అడుగుతున్నారు ఎందుకంటే చాలా మందికి జనరల్ గా అలవాటు ఉన్నది ఏమిటంటే మనం పాతకాలం నుంచి కూడా చూసుకున్నట్లయితే వార ఫలాల మ్యాగ్జైన్స్ లోని ఆపలాలు ఈ ఇవే చూస్తూ ఉంటారు అంటే గోచారంలో మారిన గ్రహాల వల్ల ఈ ప్రభావం ఉంటుంది అనే కొడు కానీ వాటికంటే అతి ముఖ్యంగా మీరు చూసుకోవాల్సింది మీ పర్సనల్ చాట్ మనం ఎటువంటి కర్మ చేయడం వల్ల మనం ఈ జన్మని ఎత్తాము ఇంత గొప్ప జన్మని తీసుకున్నాము మనుష్య జన్మ ఎప్పుడే చాలా గొప్పది గుర్తుపెట్టుకోండి అలాంటప్పుడు మనకి పన్నెండు భావాలు ఉంటాయి లగ్నం నుంచి ట్వెల్వ్ హౌసెస్ ఈ ట్వెల్వ్ హౌసెస్ వల్ల మనకు కలిగేది ఏమిటి తెలుసుకునేది ఏమిటి అంటే మీ లగ్నము అనేటువంటిది ఒకటి ఉంటుంది ఆ లగ్నాన్ని బట్టి మనిషి ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాడో వీక్ గా ఉన్నాడా మనిషి యొక్క పేరు ప్రఖ్యాతులు కానివ్వండి లైఫ్ ఎదిగేటువంటి విషయం కానివ్వండి ఏ ప్లానెట్స్ వల్ల మీకు వస్తాయి మీరు అది రావడానికి ఏ ఉపాసన చేయాలని చాలా స్పష్టంగా మీ లగ్న భావాన్ని బట్టి తెలుస్తుంది అలాగే ధనం విషయంలో చాలా మంది ఇప్పుడు ఇబ్బంది పడుతుంది అంటే ఫైనాన్షియల్గా ఖర్చులు ఏమో పెరిగిపోయాయి వచ్చే ధనం ఏమో తగ్గిపోయింది అంటే ఏమిటి మీరు వెళ్ళాల్సిన మార్గంలో మీరు వెళ్ళటం లేదు అందుకే మీకు ధనం రావట్లేదు గుర్తుపెట్టుకోండి అంటే మీ ధనాధిపతి ఏ రంగాల్లో ఉన్నాడో ఏ రంగాల ద్వారా యోగాన్ని ఇస్తున్నాడో తెలుసుకుంటే మీ యొక్క జాతకంలో అది తెలుసుకోండి కనుక చిన్నప్పటి నుంచే ఆ సెక్టార్స్లో మీరు కనుక విద్యాభ్యాసం చేయడము దానికి సంబంధించిన స్కిల్స్ నేర్చుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఒక మంచి స్టేజ్కి వెళ్తారు అలా కాకుండా చూడండి కొంతమంది ఇంజనీరింగ్ వెళ్ళండి అకౌంట్స్లోకి వెళ్ళిస్తారు కొన్ని ధనండి అంటే ఇంజనీరింగ్ చదివిన అన్ని సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది సో ఈ యొక్క విషయాలు ముఖ్యంగా తెలుసుకోవాలి ఇక మరొక విషయం ఏంటంటే సహోదరులతో ఎందుకు పడదు మనం చేసే ప్రయత్నం ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు మూడో భావంలో ఉంటుంది మనకి గృహయోగం వచ్చి వస్తుందా లేదా మంది గృహం డౌన్ డౌన్ఫాల్ అవుతుంటారు ఎందుకంటే భావం పాడవుతుంది లేదా ఎడ్యుకేషన్ డిస్టర్బ్ అవుతూ ఉంటుంది మదర్తో పడదు మాతృయోగాలు మాతృ దోషాలు అనుకుంటాయి పితృదోషం మాతృదోషం ఆ రకంగా ఫోర్ థౌజండ్ బట్టి అంటే మీరు ఏ ఫేసింగ్ తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయం మీ జన్మజాతకం మీ పేరులో ఉన్న మొదలక్షణ ద్వారా తెలుస్తుంది సంతాన యువకాలు లేదా ఫ్రెండ్స్ లేదా షేర్ మార్కెట్లో కలిసి వస్తుందా లేదా పంచమం బాగుంటేనే షేర్ మార్కెట్ లేదంటే రాజకీయంగానే వెళ్ళాలనుకుంటున్నాను పంచమం బాగుండాలి పెట్టుకోండి ఆరవ స్థానం కనుక మీకు బాగుంది శత్రువుపై మీరు జయం కలుగుతుంది లేకపోతే శత్రువుల ద్వారా మీరు ఇబ్బంది పడతారు గుర్తుపెట్టుకోండి డైలీ లైఫ్ కూడా ఆరవ స్థానంలో తెలుస్తూ ఉంటుంది అదేవిధంగా వివాహ స్థానం అసలు ఎప్పుడు వివాహం అవుతుంది ఎలాంటి భార్య భర్త వస్తారు అనేది సప్తమ స్థానం బట్టి తెలుస్తుంది లైఫ్లో పజల్స్ అనుకోండి ట్విస్ట్లు అనుకోండి మార్పులు అనుకోండి ఇవన్నీ కూడా అష్టమ స్థానంలో ఉంటాయి ఆకస్మికంగా లాభాలు కానివ్వండి ఆకస్మికంగా నష్టాలు కానివ్వండి అది ఎప్పుడుందో తెలుసుకుంటే మీరు ఆ టైంలో చేసే ఇన్వెస్ట్మెంట్ మీకు లాభం ఇస్తుంది ఆ టైంలో చేయకుండా ఉండడం వల్ల నష్టం కలగకుండా ఉంటుంది పెట్టుకోండి అదేవిధంగా తండ్రి హైయర్ ఎడ్యుకేషన్ ఇవన్నీ తొమ్మిదో స్థానంలోని మరియు దశమం అనేటువంటి మీ వృత్తి వృత్తిపరంగా చాలా మంది తెలియక ఇక్కడ తిరుగుతూ ఉంటారు ఇక్కడ నాకు జాబ్ రావట్లేదు కానీ వాళ్ళ జాతకంలో వేరే రాష్ట్రానికో వేరే దేశానికి వెళ్తే అద్భుతమైన స్టేజ్కి వెళ్ళాలని రాస్పెక్ట్ ఉంటుంది అది మనకి జాతకంలో తెలుస్తుంది పర్సనల్ చార్ట్ అలాగే పదకొండో స్థానం గెయిన్స్ అంటే వేటి వల్ల మీకు లాభాలు ఉన్నాయి ఏ వ్యాపారం చేస్తే మీకు లాభం ఉంది అసలు లైఫ్ లో ఎందుకు మనం ఆనందించలేకపోతున్నాం దానికి గల గ్రహం ఏమిటి అసలు ఎందుకు అక్కడ స్ట్రక్ అయిపోయింది మనం ఆనందించాల్సింది మనం ఎంజాయ్ చేయాల్సి చేయలేకపోతున్నాం మీ ఇన్వెస్ట్మెంట్స్ మీ విదేశాలు ఇవన్నీ పన్నెండో స్థానాలు ఉంటాయి ఇవన్నీ జన్మజాతకంలో ఉండేవి మరి ఈ గోచార ఫలితాలు ఏమి చెప్పుకుంటున్నాం అంటే సపోర్ట్ అంటే ఇప్పుడు మనం చేసేటువంటి ఒక బిజినెస్ అనుకున్నాం ఆ బిజినెస్కి ఇప్పుడుండే మార్కెట్ సపోర్ట్ గా ఉండలేదా అంటే ఒక ఉదాహరణకి ఒక స్కూల్ బ్యాగులు అమ్మాలనుకున్నాడు లేకపోతే స్కూల్ డ్రెస్ అమ్మాలనుకున్నాడు ఒక వ్యక్తి ఆయన స్కూల్స్ స్టార్ట్ తర్వాత పెట్టడం వల్ల ఏ ఉపయోగం ఉండదు స్కూల్స్ స్టార్ట్ అవ్వకపోతే ఒక మూడు నెలలు ముందు నుంచి అమ్మితే ఉపయోగం ఉంటుంది నేట ఆఫ్ దట్ మార్కెట్ అంటారు అంటే బయట ఉన్నటువంటి సిచ్యువేషన్స్ బయట ఉండేటువంటి డిమాండ్ని బట్టి మనం ఎలా అయితే బిజినెస్ స్టార్ట్ చేస్తాము అలాగే మీ గోచార గ్రహాలు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నాయి దాన్ని బట్టి అలాగే గోచారంలో మనకి దేశకాల పరిస్థితులు కూడా ఇప్పుడు చూడండి మనకి రవి సింహంలోకి వస్తాడు సెప్టెంబర్ పదిహేను నుంచి మనం మామూలుగా గతంలో కూడా చెప్తుంది ఏమిటి పర్టికులర్గా ఇప్పుడు బంగారం రేటు ఫ్లక్చువేట్ అవుతూనే ఉంటుంది ఆ లక్ష దగ్గర అటు ఇటు ఇటు అటు కొట్టుకులాడుతూ ఉంటుంది గడిచిన ఆరేడు నెలల్లో ఎలా అయితే అరవై డెబ్బై ఉన్నది ఒక్కకు వచ్చేసింది కానీ అంత ముందుకు వెళ్ళదని చెప్పడం అలాగే అవుతుంది కానీ ఈ సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి అక్టోబర్ పదిహేను మధ్యలో మాత్రం రైజ్ అవుతాడు కానీ తర్వాత మళ్ళీ తిరుగుతూ ఉంటుంది అటు ఇటు అలాగే మనకి భూముల రేట్లు కూడా బాగా పెరుగుతాయి గుర్తుపెట్టు పండు అది ఈ రాబోయే వన్ అండ్ హాఫ్ ఇయర్ చక్కగా పెరుగుతూ ఉంటుంది కానీ రాబోయే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఒక్క ఈ మంత్లో తప్ప మిగతా అంతా కూడా అక్కడక్కడే తిరుగుతూ ఉంటుంది గోల్డ్ రేట్ అలాగే మనకి అక్టోబర్ నవంబర్ మాసాల్లో గురువు ఎప్పుడైతే కర్కాటకంలోకి వస్తున్నాడో వెండి రేటు బ్రహ్మాండ్రు ఇవన్నీ ఏం చెప్తాము గోచారంలో ఉన్న గ్రహాల వల్ల మనకి ఇప్పుడు ఇప్పుడు కుజుడు కన్యలోకి ఎంటర్ అయ్యాడు మంచి మంచి అటాక్స్ జరుగుతాయి రేపు మన ఉగ్రవాదుల మీద కావచ్చు వాటి మీద కావచ్చు కన్యలోకి కుజుడు ఎంటర్ అవగానే మనకి ఎప్పుడు ఎంటర్ అవుతున్నాడు ఆయన అంటే ఇరవై ఎనిమిది ఆగస్ట్ ఇరవై ఎనిమిదో తేదీ ఎంటర్ అవుతున్నాడు ఇరవై ఎనిమిదో తేదీ ఎంటర్ అవగానే మంచి అటాక్ పెరుగుతుంది ఈ ఉగ్రవాదుల మీద కానివ్వండి వాటి మీద కానివ్వండి ఎందుకంటే ఈ సంవత్సరం బుధుడు సైన్యాది అనేది కుళ్ళు వచ్చింది ఇలాగా గోచారం ఫలితం ఇస్ డిఫరెంట్ పోరా ఇస్ డిఫరెంట్ సిద్ధాంత భాగం డిఫరెంట్ ఇట్లా రకరకాలుగా ఉంటుంది కాబట్టి ఇవి తెలుసుకొని మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా చేసుకుంటారని అమ్మవారి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగానే మనస్ఫూర్తి కోరుకుంటుందో శ్రీమాణ